Hi అండి, ఈరోజు అయితే చాలాగా మంచిగా మటన్ కర్రీ చేసినానండి. అలాగే అన్నం చేసినాను, పాలకూర పప్పు, కేసరి. ఈరోజు చాలా బాగా వంటలు చేసినానండి, చూద్దాం రండి. మటన్ కర్రీ ఇది గ్రేవీగా చేసినానండి అన్నంలోకి, చాలా బాగుంటుంది ఇలా చేస్తే. అలాగే వేడి వేడి అన్నము, అలాగే పాలకూర పప్పు,
అదేంటిది?
అలాగే కేసరి.
కేసరి.
ఇంకా మటన్ తిన్నాక కొంచెం స్వీట్ తింటే బాగుంటుంది కదా, అందుకనే స్వీట్ చేసినానండి. ఆ కేసరి అంటే చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లోన, అందుకనే ఈరోజు స్వీటు కేసరి అండి.
కొంచెం అన్నము.
ఈరోజు మా చిన్నగాడు కూడా మాతో పాటు తింటా ఉన్నాడు. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది.
నాకు కొంచెం అన్నం.
చాలా
బాబాయ్ ఇక్కడికి పోతున్నా. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. కొంచెం చాలు చాలు.
ఇది మా ఇవాన్ బేటకి. తింటావా నాన్న?
ఉప్పు అయిందనే సాల్ట్ తాగు కొంచెం
ఏముండదు,
కొంచెం పారినాక తిను, సరేనా? చాలా వేడిగా ఉంది, సరేనా?
కాలుతుంది.
మెల్లగా.
రండి, కొన్ని నీళ్ళు ఎదురా పాపానికి. ఆ గ్లాస్ తీసుకో.
బాగుంది,
ముక్క కూడా బాగా ఉడికినట్లుంది కదా నాన్న?
బాగా మెత్తగా ఉడికింది.
ఉమ్.
కాలుతుంది.
మెల్లగా తిను.
మనకి మటన్ కానీ చికెన్ కానీ వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది కదా.
మెత్తగా ఉడికినాయి.
మెత్తగా ఉడికినాయా బిట్టు?
మా జైకోకి మెత్తగా కొంచెం కొంచెం
అది
వెంటనే చేసేది. బా
సూపర్ ఉంది,
మటన్ ఈరోజు సూపర్ అంటే సూపర్ కుదిరింది.
చాలా బాగుంది.
ఎట్లుంది బేటా?
చెప్ప.
చుప్ప.
కొంచెం కొంచెం కొరుకుంది నువ్వు. అన్నం కూడా తిను.
వంటకాయలు.
మెల్లగా తిన్నాను.
తిన్నానా?
తిను, వేలు కూడా తినాలా?
బంగారు నీళ్ళు ఉన్నాయా నాన్న?
ఆవు లోపల అది వస్తుంది. చిన్న ఆవు, చిన్న ఆవు పిల్ల వస్తుంది. మొత్తం పీసే.
పీసులు వేయాలనా? నీకు మెత్తగా చేస్తాలే నాన్న.
అది కాదు.
అమ్మ ఆ ప్లేట్ ఇట్లా పెట్టు, వాడు ముక్కలు చేస్తా.
ఇది కొంచెం ఇది తీస్తుంది, ఇంకా చూస్తా.
వద్ద ముట్టుకోవద్దు.
ముట్టుకోండి.
నువ్వు దాంట్లో కారం వేసినావు.
కాదు నాన్న,
నువ్వు దాని తాను చేయబట్టుకొని ఇది ఇది కలుపుతున్నావు కదా చికెన్. నాకు కారం వేసింది.
లేదు నాన్న, ఒకసారి తిని చూడు.
కారం లేదు.
కారం పట్టుకోలేదు అమ్మమ్మ.
కొంచెం లైట్ కలుపుకో, లైట్ కలుపుకో, ఎక్కువ కలుపుకోవద్దు.
సర్లే, ముక్క తినకు, రైస్ ఒకటి తిను.
కారం తింటేనే బలం ఉండేది.
మెల్లిగా నీళ్ళ మా నాన్న గ్రేవీ.
ఏదనా
కొంచెం పప్పు వేసుకుంటా.
ఆ పప్పు రోజు తిన్నదిలే నాన్న.
మళ్ళీ చూసి కొంచెం టేస్ట్ చూస్తా.
అన్నం మిథునా?
తిన్నానా? తిను.
తిను.
చాలా రైట్ కడుక్కుందిరా, సింక్లో కడుక్కుందిరా.
కడుక్కోండి. ఇష్టం కడుక్కోండి.
అరుణని లే ప్లేట్ ఇక్కడ రా, నువ్వు ఇట్రా.
ఉన్న లెక్క పెట్టు.
రాలే వస్తావా? మరసంగా
అదే బాగుంది.
అయితే.
చాలా కారం అవుతుందా?
తినాలే రంజని, నిద్రపుచ్చేసాయి.
పండగ చేస్తున్నావా?
మటన్ అయితే పొగలు పోతుంది. వేడి అన్నం కూడా అట్లే ఉంది, వేడి వేడిగా మటన్ అట్లే ఉంది.
మా నాన్న కర్రీ
వేసుకుంటున్నాను.
కారం ఉందా?
కారం
అవును, ఇవ్వను కదా అదే పాపం నీళ్ళు తాగి ఇంకా.
అలా సూపర్ ఉంది. కారం ఉంటేనే మటన్ టేస్ట్ ఉంది. తిను బా.
మనమేనా?
చాలు.
తాగలేదు టమాటా ఇది కట్ట తీసుకపో చేపలు తెచ్చుకోవాలా
బాగుంది.
పప్పు బాగుందానా?
బాగుందా?
పప్పు
పప్పు.
మటన్ సూపర్. పప్పు కూడా చాలా బాగుందంట, కానీ పప్పు వేసుకోలే నేను.
అవునా? మటన్ నేను పప్పు రోజు.
మటన్ సూపర్ ఉంది.
నువ్వు తినండి అన్నాను. ఇంకా తినకపోతావు.
నేను మటన్ చేస్తే మటన్ తినని వాళ్ళు కూడా తినాలి, అంత టేస్టీగా చేస్తా. ధనియాలు, చెక్క, లవంగాలు ఇవన్నీ నేను పొడులు తెచ్చుకోనండి. పెన్న మీద వేయించి పొడి చేసి మటన్లో కానీ చికెన్లో కానీ వేస్తాను. ఆ వాసనకే అసలు తినాలనిపించాలి మనకి. ఇట్లా మూత తెరిచినామనే తినాలనిపించాలి, అట్లా చేస్తా వంటలు.
నేను చేసే వంటలంటే మా అమ్మకి చాలా ఇష్టము. వాళ్ళ ఇంట్లో ఎంత బాగా చేసినా సరే నాలాగా ఎవరు చేయలేరు అంటారు, అంత బాగా ఒప్పుకుంటుంది మా అమ్మ. మా ఆయన కూడా ఒప్పుకుంటాడు కానీ కానీ ఒక్కొక్కసారి ఒప్పుకోడు. అంత బాగా పొగిడితే ఓర్చుకోలేరు కదా ఎవరైనా సరే.
మా నాన్నకి నేను చేసే వంటలు అంటే ఇష్టం.
ఏదైనా ఉప్పు గిప్పు తక్కువైతే ఎంబడే ఒక నిమిషం మనసులో కూడా ఉప్పు తక్కువైంది చూసుకోవాలి కదా అంటారు. అన్నీ కరెక్ట్ ఉండి బాగా రుచిగా చేసినామనుకో బాగుంది అంటే అంతే, నోరు తెరిచి కూడా చెప్పరు, అట్లా ఉంటుంది.
ఈ పక్కకు వస్తావా?
కడుపు ఫుల్ అయిపోయిందండి. గ్రేవీ మటన్ కర్రీ, వేడి వేడి అన్నము, పప్పు, కేసరి. కేసరి తినాలి ఇంకా, కేసరి వేసుకొని. కేసరి తిన్నావా?
ఇదే కడుపు.
సర్లే తర్వాత కొంచెం కప్పులు వేసుకొని తింటామండి. ఎందుకంటే ఇది ఆ హాట్ తిన్నాక, ఇవి మటన్ ఏదైనా చికెన్ తిన్నాక నాకు స్వీటు పండు తింటే చాలా ఇష్టము. పండ్లు అయితే చాలా ఎప్పుడు తెచ్చి పెడుతుంటాను, కానీ ఈసారి అయితే ఇంట్లో పండ్లు అయిపోయినాయి. ఇంకా కేసరి తింటాం వేసుకొని కప్పులో, కానీ ఇప్పుడు కాదు, ఒక పది నిమిషాల తర్వాత. మరి కడుపు ఫుల్ అయినాక కూడా మళ్ళీ తింటే కష్టము, అందుకని అన్నం అయితే ఇద్దరం ఫుల్ తినేసినామండి ఈరోజు. బాగా ఆకలేసింది. పొద్దున నేను కొంచెమే తిన్నాను, దోశ చేసినాను. దోశ రెండు దోశలు వేసుకున్నా కానీ ఒక్కటే తిన్నానండి, తినిబుద్ధి కాలేదు పొద్దున కొంచెము. దోశలు చట్నీ, అలాగే అల్లం చట్నీ. దోశలు వేస్తే కంపల్సరీ మా ఆయనకు అల్లం చట్నీ పంపించాలి. అల్లం చట్నీ లేదే దోశ మట్టుకు అస్సలు తినడు. ఆ ఎగ్ దోశ కానీ ఉల్లికారం దోశ కానీ అలాంటివి తినడు. ప్లేన్ దోశ అల్లం చట్నీ ఖచ్చితంగా తింటాడు. అవంటే చాలా ఇష్టము. ఒగ్గాని బజ్జి అంటే ఇంకా ఇష్టము. రేపు ఒగ్గాని బజ్జీ చేస్తా టిఫిన్కి. ఈరోజు అయితే సండే స్పెషల్ మటన్ కర్రీ, వేడి వేడి అన్నము, పాలకూర పప్పు, అలాగే కేసరి. చాలా బాగున్నాయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.